రోజుల్లో ఆ యొక్క పొట్టి జక్కయ్య కథ, తప్పిపోయిన కుమారుడి కథ, ఈ రెండు హైలైట్ కథలు. ఎక్కడ వాక్యానికి వెళ్ళినా ఇవే వినపడేవి. కానీ ప్రజలు ఏం చేస్తూ ఉండేవారంటే వాక్యం విని బాప్తీసం తీసుకునేవారు. ఈ రోజున వాక్యం ఎంత విడమరిచి చెప్పినా గర్వము విడవట్లేదు ప్రజలు. ఆ రోజున వారికి ఏమి లేదంటే గర్వము లేదు. క్రీస్తు కోసం తపిస్తూ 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 వాక్యం కొరకు వారు ఎదురు చూస్తూ విన్న వాక్యాన్నే మరలా వింటూ అందులో పరిశుద్ధాత్మను వాళ్ళు ఏం చేయగలిగారండి? అనుభవించగలిగారు, మారు మనసు పొందారు. ఈ రోజున మనకి వాక్యం ఎక్కువైపోయిందేమో బహుశా. మనకి మార్పు లేదు, మనలో చలనం లేదు, దేవుని ఎడల భయము లేదు. ఆ భయం ఉంటే ఈ రోజున ఇలా ఉంటామండి మనం? ఆ భయం ఉంటే ఈ రోజున ఈ రీతిగా మనం జీవిస్తామా? దేవునికి ఎంత లోబడి మనం జీవిస్తాం? ఆ రోజున ఒకసారి మీరు నేను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను. ఈ రోజున ఎంత వాక్యం చెప్పినా కానీ మనుషులు ఏం జరగట్లేదంటే పరివర్తన జరగట్లేదు. ఇక్కడ విన్న వాక్యం ఇక్కడే వదిలేస్తున్నారు, బయటికి వెళ్ళిన తర్వాత మరలా యథావిధి యథాస్థాయి అయిపోతుందండి. అంటే దాని అర్థం ఏంటంటే దేవునితో తక్కువగాను లోకముతో ఎక్కువగాను మనం గడుపుతూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని చదువుతూ ఉన్నాం. ఏ వాక్యం చదువుతున్నామండి? గలతీయులకు రాసిన పత్రికలో మనం ఉన్నాం. క్రీస్తు యేసు సంబంధాలంట శరీరాన్ని తన కోరికలతో కూడా ఏం చేశారంటండి? సిలువ వేశారు. ఆ అనుభవాల్లోకి మనం